ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఉన్నాయి, 9 రోజులు పూజ చేయలేని వారు ఏ ఏ రోజున పూజ చేసుకోవచ్చును, ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి అన్న విషయాల గురించి తెలుసుకుందాము. నవరాత్రులు సాధారణంగా శరత్ ఋతువు కాలంలో వస్తాయి. అదే దసరా నవరాత్రులు. మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులు, చైత్రమాసంలో శరత్ వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో వచ్చే ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు గల తిథుల రాత్రి సమయంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు. వీటిని గుప్త నవరాత్రులు అంటారు. వారాహిదేవి శ్రీ లలిత పరాభట్టారిక యొక్క సేనాని. లలిత యొక్క రథ, గజ, తురంగ సైన్య బలాలు అన్నీ వారాహి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అంటారు. లలితా పరమేశ్వరి యొక్క 5 పుష్ప బాణాల నుంచి ఉద్భవించిన శక్తుల వారాహ ముఖంతో ఆవిర్భవించిన శక్తి శ్రీ మహావారాహీదేవి. లలితాదేవి సైన్యానికి ఆమె సర్వ సైన్యాధ్యక్షురాలు. ఆమెకు ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్రము. ఈ రథాన్ని 1000 వరహాలు లాగుతాయి. రథసారథి పేరు స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూల పురుషుడైన ధన్వంతరి మరియు దేవవైద్యులైన అశ్వినీ దేవతలు ఉంటారు. వారాహి అమ్మవారి ఆవిర్భావం గురించి తెలుసుకుందాము. వారాహి అమ్మవారు అంటే భూదేవి. హిరణ్యాక్షుడు భూదేవిని జలాలలోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి అతన్ని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామి మీద ప్రేమతో అమ్మవారు వరాహ రూపం తీసుకుంది. వరాహి అమ్మవారు సర్వసంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అమ్మవారిని పూజిస్తే వరాహస్వామిలాగే అన్ని కోరికలను నెరవేర్చుతుంది, భూతగాదాలను నివారిస్తుంది లేదా పరిష్కరిస్తుంది. అమ్మ వరాహ ముఖంతో అష్టభుజాలతో శంఖ, చక్ర, నాగలి, రోకలి, పాశ, అంకుశ, వరద, అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఇది మహావారాహి యొక్క స్వరూపము. ఇంకా అమ్మవారు లఘువారాహిగా, స్వప్నవారాహిగా, ధూమ్రవారాహిగా, కిరాత వారాహిగా అమ్మ ఉపాసకుల పూజలు అందుకుంటుంది. అమ్మవారు నాగలి, రోకలి ధరించి కనిపిస్తారు. నాగల్ని భూమి దున్నడానికి ఉపయోగిస్తే రోకల్ని ధాన్యం దంచడానికి వాడుతారు. అమ్మ సస్యదేవత.
పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహ మాత. అందుకే అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజిస్తారు. పరాశక్తిలోని సౌమ్యం శ్యామలాదేవి అయితే ఉగ్రవారాహి ఈ తల్లి ప్రాణ సంరక్షిణి. ఆజ్ఞాచక్రం ఆవిడ నివాసము. ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేస్తారు. వారాహి అమ్మవారిని చూసి ఉగ్రదేవతగా భయపడతారు. కానీ వారాహి చాలా శాంత స్వరూపిణి. అమ్మ అనుగ్రహిస్తుంది, కరుణారసమూర్తి. వారాహి అమ్మవారిని స్మరిస్తే శత్రునాశనం జరుగుతుంది. అంటే వ్యక్తిలో ఉన్న అంతఃశత్రువులైన కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అహంకారం, అజ్ఞానం నశిస్తాయి. అంతఃశత్రువులను జయించిన వాడికి బయట శత్రువులు ఉండరు. అతని దృష్టి అంతా విశాలంగా కనబడుతుంది. అలాంటి దివ్య స్థాయిని ప్రసాదిస్తుంది వారాహి మాత. అమ్మ ఉగ్రంగా కనబడినప్పటికీ తన బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్న తల్లి, ముఖ్య ప్రాణరక్షిణి. 2024 సంవత్సరంలో వారాహి నవరాత్రులు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్లపక్షము 6 జూలై 2024 శనివారం రోజున ప్రారంభమై 15 జూలై 2024 సోమవారం నవరాత్రులు ముగుస్తాయి. మొదటి రోజు 6 జూలై 2024 శనివారం. ఈ రోజున అమ్మవారికి పాల పాయసం లేదా పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. రెండవ రోజు 7 జూలై 2024 ఆదివారం. ఈ రోజున అమ్మవారికి కట్ట పొంగలి లేదా పులిహోర నైవేద్యంగా సమర్పించాలి. మూడవ రోజు 8 జూలై 2024 సోమవారం. ఈ రోజున అమ్మవారికి బెల్లం పాయసం లేదా కొబ్బరి అన్నం నైవేద్యంగా సమర్పించాలి. నాలుగవ రోజు 9 జూలై 2024 మంగళవారం. ఈ రోజున అమ్మవారికి దద్దోజనం లేదా అల్లం గారెలు నైవేద్యంగా సమర్పించాలి. ఐదవ రోజు 10 జూలై 2024 బుధవారం. ఈ రోజున అమ్మవారికి పెసరపప్పు అన్నం లేదా దద్దోజనం నైవేద్యంగా సమర్పించాలి. ఆరవ రోజు 11 జూలై 2024 గురువారం. ఈ రోజున అమ్మవారికి పులిహోర లేదా కేసరి నైవేద్యంగా సమర్పించాలి. ఏడవ రోజు 12 జూలై 2024 శుక్రవారం. ఈ రోజున అమ్మవారికి శాకాన్నం లేదా కదంబం నైవేద్యంగా సమర్పించాలి.
ఎనిమిదవ రోజు 13 జూలై 2024 శనివారం. ఈ రోజున అమ్మవారికి చక్కెర పొంగలి లేదా బెల్లం పానకం నైవేద్యంగా సమర్పించాలి. తొమ్మిదవ రోజు 14 జూలై 2024 ఆదివారం. ఈ రోజున అమ్మవారికి పాయసాన్నం నైవేద్యంగా సమర్పించాలి. ఈ 9 రోజులు నైవేద్యాలు చేయలేని వారు దానిమ్మ గింజలు లేదా బెల్లం పానకం సమర్పించుకోవచ్చును. 9 రోజులు పూజ చేయలేని వారు మొదటి 5 రోజులు లేదా చివరి 5 రోజులు లేదా చివరి 3 రోజులైనా చేయవచ్చును. లేదా ఇది కుదరని వారు పంచమి తిథి రోజున పూజ చేసుకోవచ్చును. వారాహి అమ్మవారిని రాత్రి దేవత అంటారు. వారాహి అమ్మవారిని పూజించవలసిన సమయము రాత్రి పూజ చేయాలనుకునే వారు రాత్రి 8:30 తర్వాత పూజ ప్రారంభించాలి. రాత్రి పూజ చేయలేని వారు సూర్యోదయానికి పూర్వమే పూజ ప్రారంభించాలి.